జై విశ్వనాథ, జై అన్నపూర్ణ మాంబ జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బుండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి విశ్వేశ్వరుల వారి సంవాదం నుండి వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము 3వ భాగం 14వ ఎపిసోడ్ ఈరోజు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల వారి జన్మస్థలం అనగా పాలకొండ శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం నుంచి ఈ యొక్క వీడియోని ఇలా మీ అందరికీ తెలియపరుస్తున్నా. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? మూడు శిరంబులు 9 వాడుకగల లోచనములు వాడి భుజంబుల్ జోడి అనంతం బాయను నాణెముగానస్త సంఖ్య నానారూప. మూడు శిరములు, శిరముకు 3 చొప్పున 9 నేత్రములతోనూ అత్యంత శక్తివంతమైన భుజములతోనూ మండలాంతరములు దాటిన దివ్య దర్శనము చేయగలిగిన వాడే 6 హస్తములతో అనేక కార్యములు నెరవేర్చుచున్న ఓ విశ్వరూప నమో నమః. శ్రీ వేలయూరై మా దేవత సేవకులు శివాదియోగ సిద్ధామరవు కోవిద మానవ సంయమలేవరుసను మాయ గెలిసి రెందైక్యమాయన్. శ్రీ విద్యాస్వరూపిణి అయిన రమాదేవి సేవకులైన శివయోగులు మొదలుకొని సిద్ధులు, అమరులు, కవీశ్వరులు, మానవులు, సంయమేశ్వరులు మొదలైన వారంతా మాయను ఏ విధముగా తెలుసుకొని దానిని జయించి ఏ తత్వమందు ఐక్యము చెందెను తెలియజేయుమయ్యా. తొలుతన్ శంకర పార్వతీ ద్వయము ముత్తో దక్షిణామూర్తి నాల్గలిగెన్ వాజిముఖామరుండు పైగా గానంగా బోధయునుండిలా మార్కండ మహామునీశ్వరులు యౌనిట్లారు మూర్తుల్ గడన్ ఫలితం బాయ సమస్త పావనమాయన్ భద్రంబ విశ్వేశ్వరా.
మొదటగా శంకరుణ్ణి, తరువాత పార్వతిని, మూడవసారి దక్షిణామూర్తిని, నాలుగింట హయగ్రీవుని, ఆ పైన బోధయునుడు మరియు మార్కండేయ మహామునీశ్వరుడు, ఇలా ఆరుగురు మూర్తుల ద్వారా సమస్త జనులు మాయను జయించు మార్గోపదేశం చేసి తరించు విధముగా గురు పరంపరను ప్రారంభించితివా ఓ విశ్వేశ్వర. సాక్షాత్కరించి పార్వతీ కక్షీణముగా వరించి నరుల నరించెన్ పక్షాపక్షములేకను రక్షించుము విశ్వనాథ రారాజనుత. అలా పార్వతీదేవికి ఎదురుపడి ఏమాత్రము తరగని ప్రేమతో ఆమెను వరించి అటుపిమ్మట నరులకు జ్ఞానమును కలిగించుచు ఏ పక్షపాతము లేకను రక్షించుచున్నావా విశ్వనాథ, రాజాదిరాజులచే స్తుతి చేయబడువాడా. జగముల్లోను భరించి సర్వజగముల్ సంపూర్ణ దేహంబవై విగతాగంబకులీన సంయమవరా విద్వేషనాసామరా నగరాజాంతరగహ్వరస్థ ముని విరాట్నాథ సదా మోదర్శి నిగమధ్యానమనంత బ్రహ్మపదమానీ వైతివా విశ్వమున్. జగములను లోపల భరించి సర్వ జగములు కలిపితే నీ దేహముగా కలిగినవాడా, సర్వ విద్వేషములు పూర్తిగా నశింపు చేసుకున్న ఉత్తమమైన శయమేశ్వర, మేరు పర్వతమందలి అత్యంత రహస్యమైన గుహలయందు విరాట్ స్వరూపమై ఉన్నవాడా, సమస్త జనులచే ఆమోదయోగ్యమైన వేద సమ్మతముగా ధ్యానించు అనంతమగు బ్రహ్మపదము నీవే అయి ఉన్నావా విశ్వేశ్వర. జై గురుదేవా సనారీశ్వర తండ్రి.